మహిళలు ఏ పని మొదలుపెట్టినా వద్దులే అని వెనక్కు లాగుతుంటారు కొంతమంది. ఆడదానివి నీకెందుకంటూ హేళనలు అదనం. అయినా మనోధైర్యంతో ముందుకెళ్లింది పశ్చిమ గోదావరి జిల్లా చిన్న అమిరానికి చెందిన గొట్టుముక్కల వాణి. అరవై ఏళ్ల వయసులోనూ ప్రయాణాలు, ట్రెక్కింగ్ చేస్తూ వద్దన్న వారికి తన నడకతోనే సమాధానమిస్తున్నారు. హిమాలయ పర్వతాల్లో సర్పాస్ వరకు చేరుకున్న ఆమె ఎవరెస్ట్ బేస్ క్యాంపును అధిరోహించడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారు.
చిన్ననాటి నుంచే నడకపై ఆసక్తి పెంచుకున్న గొట్టుముక్కల వాణి పుట్టి పెరిగింది గ్రామీణ వాతావరణంలోనే. పదో తరగతి పూర్తయ్యాక తల్లిదండ్రులు పెళ్లి చేశారు. వివాహమైన ఏడేళ్లకే భర్త అనారోగ్యంతో మృతి చెందారు. చిన్నపాటి ఉద్యోగంతో ఆరేళ్ల బాలుణ్ణి చూసుకుంటూ జీవనం సాగించారు. చదువుపై ఆసక్తి ఉండడంతో అత్తామామల అనుమతితో కుమారుణ్ణి చదివిస్తూనే ఎంఏ పూర్తి చేశారు. అనంతరం కొంతకాలం ప్రైవేటు పాఠశాలలో టైపిస్టుగా, బాలికల వసతి గృహం ఇన్ఛార్జిగా పనిచేశారు. కుమారుడికి చెన్నైలో ఇంజనీరింగ్ సీటు రావడంతో కుటుంబ సభ్యులను వదిలి అక్కడికి మకాం మార్చారు. ఊరు కాని ఊరు, భాష కాని భాషతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పట్టుపట్టి మరీ తమిళం నేర్చుకుని కొన్ని రోజుల పాటు అక్కడ ఉద్యోగం కూడా చేశారు. కుమారుడి ఉద్యోగరీత్యా కొంతకాలం బెంగళూరు, హైదరాబాద్ ఇలా పలుచోట్ల నివాసమున్న వాణి రెండు వేల ఎనిమిదిలో భీమవరం వచ్చి స్థిరపడ్డారు. ట్రెక్కింగ్ అంటే ఆసక్తి ఉన్న వాణి రెండు వేల ఎనిమిది నుంచి పూర్తి స్థాయిలో దానిపై దృష్టి సారించారు. రెండు వేల తొమ్మిదిలో మూడు రోజుల పాటు యాభై ఏడు కిలోమీటర్లు నడిచి కైలాస మానస్ సరోవర్ యాత్ర పూర్తి చేశారు. రెండు వేల పదిలో గంగోత్రి వెళ్లినప్పుడు అక్కడ ఎత్తైన గోముఖ పర్వతం పైకి పదహారు కిలోమీటర్లు నడిచి వెళ్లారు. రెండు వేల పన్నెండులో కేదార్నాథ్, ఈ ఏడాది జనవరిలో శేషాచలం, మేలో హిమాలయ పర్వతాల్లోని సర్పాస్ పర్వతాన్ని సునాయాసంగా ఎక్కేశారు. ట్రెక్కింగ్ చేస్తే ఏదో తెలియని శక్తి వస్తోందని, శరీరం చాలా తేలికగా అనిపించడంతో పాటు మళ్లీ చిన్నపిల్ల అయిన అనుభూతి కలుగుతుందని ఉల్లాసంగా చెబుతున్నారు వాణి.
నాకు చిన్నప్పటి నుంచి ట్రెక్కింగ్ ఇష్టం. రెండు వేల ఆరులోనేమో కులి మనాలి వెళ్ళాను. రెండు వేల తొమ్మిదిలోనేమో మానస సరోవరం, కైలాస మానస సరోవరం పరిక్రమను మూడు రోజులు నడిచేసాను. మా బ్యాచ్లో నేను ఒక్కదాన్ని నడిచాను. ఫార్టీ ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. నడిచి నేను ఒక్కదాన్ని మానస సరోవరం ట్రెక్కింగ్ చేశాను. అది ఒక శక్తివంతమైన ప్లేస్ అన్నమాట. మనం నడుస్తూ ఉంటే మనకి అధిక శక్తి వస్తుంది తప్పితే మనం డౌన్ అవ్వం అసలు. తిరుపతి శేషాచలం ట్రెక్కింగ్ మూడు రోజులు, అది చాలా టఫే. మూడు రోజులు నడిచాను. ఇక్కడికి వెళ్ళాను, సర్పాస్ వెళ్ళాను. మళ్ళీ కేదార్నాథ్ కూడా రెండు వేల పన్నెండులో అప్ అండ్ డౌన్ నడిచే చేశానండి కేదార్నాథ్ కూడాని. తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదో తారీఖున సర్పాస్ ట్రెక్కింగ్ వెళ్ళాను. అది చాలా టఫ్, ఏడు రోజులు ట్రెక్కింగ్ అండి అది. అది కూడా దిగ్విజయంగా పూర్తి చేసి రాగలిగాను. సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత మూడు ట్రెక్కింగ్లు చేశాను పెద్దవి, శేషాచలము, సర్పాస్, చిత్రకూటుని, తీర్థగారు.
వానికి ట్రెక్కింగ్ అంటే ఎంతిష్టమో మొక్కలన్నా అంతే ప్రాణం. తన అభీష్టానికి అనుగుణంగా నివాసముండే ప్లాట్ మొత్తాన్ని మొక్కలతో నింపేశారు. గుమ్మం దగ్గర నుంచి కిటికీలు, హాలు, టీవీ, ఫ్రిడ్జ్, వంటగది, చివరికి పడక గదిలోనూ మొక్కలే దర్శనమిస్తాయి. సుమారు మూడు వందల యాభైకి పైగా కుండీల్లో మొక్కలు పెంచుతున్న వాణి నిత్యం ఏడు నుంచి ఎనిమిది గంటలు మొక్కలతోనే గడుపుతున్నట్లు చెబుతున్నారు. రోజూ ఉదయం నాలుగున్నరకే నిద్రలేచే వాణి ధ్యానం చేస్తూ మితాహారం తీసుకుంటూ అరవై ఏళ్ల వయసులోనూ చలాకీగా ఉంటున్నారు.